ఒక ప్రశాంతమైన అడవిలో ఒక నక్క చిలుక వాదించుకుంటున్నాయి. చిలకేమో మాటలు చాలా శక్తివంతమైనవి అన్నది. అందుకు నక్క, లేదు లేదు, మనం చేసే పనులే శక్తివంతమైనవి, మాటలకు అంత బలం లేదు అంటోంది. దీనిని తేల్చుకునేందుకు అవి ఒక తెలివైన గుడ్లగూబ దగ్గరికి వెళ్ళాయి. వారి మాటలు విని గుడ్లగూబ ఒక కథ చెప్పింది. ఈ అడవిలో ఒక సింహం ఉండేది. అది ఇతర జంతువులు పక్షులతో, మీరు చాలా అల్పమైన జీవులు, నేను చాలా శక్తివంతుడను, నన్ను ఏది ఓడించలేదు అంటూ మాట్లాడసాగేది. ఒక రోజు అడవిలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అన్ని జంతువులు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ సింహం మాటల ప్రకారం దానికి మన సహాయం అవసరం లేదనుకుని అవి సురక్షితంగా బయటపడ్డాయి. కానీ ఆలస్యంగా తెలుసుకున్న సింహం చాలా కష్టపడి బ్రతుకు జీవుడా అంటూ బయటపడి విషయం తెలుసుకుని తన మాటలకు సిగ్గుపడి తర్వాత నుండి అన్నిటితో సక్రమంగా మాట్లాడేది. ఇది విన్న నక్క మాటలు చాలా శక్తివంతమైనవే అని నమ్మకాన్ని, స్నేహాన్ని, భద్రతను కలిగిస్తాయని అంగీకరించింది.